ఎక్కడో శ్రీలంకలో ఉండడం ఏంటి, ఇక్కడ పహల్గామ్లో జరిగినటువంటి దాడికి సంబంధించిన వాళ్ళు అసలు ఏంటి కథ అనేది చాలా క్లియర్గా మాట్లాడుకుందాం వీడియోలో. నేను కానీ మా టీం కానీ చాలామందితో మాట్లాడి వీడియోస్ చేస్తున్నాం. ఒక 500 లైక్స్ టార్గెట్ ఇవ్వండి, మాకు చాలా చాలా గొప్ప బలం నిజంగా తెలుసా. మీరు ఇచ్చే ఒక్క లైక్ కొండంత బలం మాకు. సో ఒక్క లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేసేయండి. మనకి చెన్నై ప్రాంతానికి సంబంధించి అంటే చెన్నై ఏరియా కంట్రోల్ సెంటర్ అంటారు వీళ్ళు. శ్రీలంక ప్రభుత్వానికి ముఖ్యంగా కొలంబో ఎయిర్పోర్ట్, దీన్ని బండారనాయక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటారు, వీళ్ళకి ఒక హెచ్చరిక జారీ చేశారు. ఏంటిదంటే పహల్గాములో ఈ తీవ్రవాద దాడులు చేశారు చూసారా, వీళ్ళు తప్పించుకుని చెన్నై ఎయిర్పోర్ట్కి వచ్చి UL 122 అనబడే విమానం ఎక్కి శ్రీలంక వచ్చారు, కొలంబో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగారు. సో మీరు సెర్చ్ చేయండి, ఎందుకు అంటే ఇది భారత్ యొక్క సెక్యూరిటీకి సంబంధించినటువంటి వ్యవహారము. వీళ్ళు అనడంతోనే Colombo international airport, Bandaranaike international ఎయిర్పోర్ట్లో మొత్తం ఆపరేషన్స్ ఆపేసి ఒక విమానం కూడా వేరే దేశానికి వెళ్ళకపోవడం, ఒక విదేశం కూడా రాకూడదు, వెంటనే మనం సెర్చ్ ఆపరేషన్స్ చేయాలి అని స్పెషల్ సెర్చ్ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. ఈ తీవ్రవాదులు ఎక్కడున్నారు అని శ్రీలంక ఆర్మీ వీళ్ళందరూ కూడా ఎయిర్పోర్ట్ అంతా తెగదిరిగేశారు. స్నిఫర్ డాగ్స్ని తీసుకొచ్చారు, మొత్తం వెతికారు. వీళ్ళ కొంతమంది యాడ్ అయ్యారు. అక్కడ నలుగురు అంటే తర్వాత ముగ్గురినే ట్రాకింగ్ చేస్తున్నాం, ఇప్పుడు 6 మంది అయ్యారు మొత్తం. ఈ 6 మంది శ్రీలంకలోకి ఎందుకు వస్తున్నారు, వీళ్ళు శ్రీలంకలో ఏం చేయబోతున్నారు, ఇవాళ ఇది హాట్ టాపిక్. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి నెరేటివ్స్ ఇంకా కూడా చాలా వినబోతున్నాం. వీటిని అంతా కూడా వార్తాపత్రికల్లో చదివేసి మనమైతే కొన్ని తెలుగు ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ చూస్తున్నప్పుడు ఎన్ని రకాల ఫేక్ న్యూస్లు అంటే వీళ్ళ వ్యూస్ కోసము ఏవేవో అర్థం బాధ్యమైనటువంటి టైటిల్స్ పెట్టేసి ఏవేవో మాట్లాడడం, అంటే ఎటువంటి క్రెడెన్షియల్స్, ఆధారాలు, న్యూస్ రిపోర్ట్స్ ఏమీ లేకుండా వాళ్ళకి తోచింది మాట్లాడేసేటువంటి సిచ్యువేషన్. అంటే తమ్నైల్ చాలా అట్రాక్టివ్గా ఉంటే చాలు జనాలు మభ్యపడిపోయి లోపలికి వచ్చి చూసేస్తారా అనేది వీళ్ళ ఆలోచన. కానీ ఇక్కడ మనం మన దేశం గురించి మాట్లాడుతున్నాం, మన మిలిటరీ యాక్షన్ ఏంటి, పాకిస్తాన్ వాడు చేస్తున్నటువంటి ప్రాపగాండా ఏంటి, నేరేటివ్ స్టోరీస్ ఏంటి, వాటి గురించి మాట్లాడుతున్నాం. కానీ ఇక్కడ ఇదే దేశంలో ఈ రాష్ట్రాల్లోనే ఉంటూ ఇలాంటి ఫేక్ న్యూస్ని పబ్లిసిటీ చేసే వాళ్ళని ఏమనాలి? ఎలాంటి ఒక స్వార్థ చింతన అంటే ఏమైనా అనిపోయిన ప్రజలు ఏదో ఒక రకంగా మేమారిపోతే చాలు, ఇదే వీళ్ళ ఆలోచన. ఈ స్టోరీ చూస్తే రీసెంట్గా కూడా మాడము, ఈ తీవ్రవాదులు సౌత్ కాశ్మీర్లోనే ఉన్నారు, మనం అంటలేదు ఇది. ఎన్ఐఏ వాళ్ళు అలాగే లోకల్గా ఉండే కాశ్మీర్ పోలీసులు వాళ్ళు సౌత్ కాశ్మీర్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఆహారము అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి సరుకులు, అంటే ఇలాంటి ప్రిపరేషన్ ఎప్పుడు ఉంటుంది, మీరు అడవుల్లోకి పారిపోయేటప్పుడు. పెద్ద పెద్ద పైన్ ట్రీస్ ఉంటాయి అక్కడ, సూర్యుడు వెలుతురు కూడా అడవుల్లోకి పడే పరిస్థితి ఉంటుంది, అంత దట్టంగా ఉంటుంది. అంత అడవుల్లోకి వీళ్ళు వెళ్ళిపోయారు. ఒక మేక దొరికితే మేక గురించి కూడా దాన్ని వండుకుని తిన్నారు చంపేసి. సో ఇలాంటి ట్రాకింగ్ సిస్టమ్ మన ఇండియన్ ఆర్మీ వైపు నుంచి, ఎన్ఐ వైపు నుంచి ఉన్నప్పుడు వీళ్ళు పహల్గామ్ నుంచి తప్పించుకున్నప్పుడు శ్రీనగర్ వచ్చారు, విమానం ఎక్కారు, అక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ నుంచి చెన్నై వెళ్ళారు. చెన్నైలో ఒక విమానం పేరుతో సహా UL 122 ఈ విమానం ఎక్కి శ్రీలంక వెళ్ళిపోయారు. ఇంకొంతమంది అయితే తమిళనాడు కదా, స్టాలిన్ కదా, ఇతనికి సెంట్రల్ గవర్నమెంట్ అంటేనే నచ్చదు కాబట్టి తమిళ్లోనే ఒక కరెన్సీ తేబోతున్నారు, ఇదే నా డిజైన్ ఇవన్నీ చెప్పాడు కాబట్టి తీవ్రవాదులకు స్వాగతం పలికాడు అనే ఆరోపణలు కూడా చేస్తున్నారు కొంతమంది. వాళ్ళని విమానం దాకా ఎక్కించి పంపించుంటాడు అనే కథనాలు.
అంటే దేశానికి ఎంత ప్రమాదం చూడండి. తమిళనాడు అంటే ఇంకో దేశం కాదు కదా, భారత్లో భూభాగమే కదా. ఎయిర్పోర్ట్స్ అన్నప్పుడు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అని మాట్లాడతాం, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ రక్షణలో ఉండే ఒక వ్యవస్థ ఇది. అలాంటిది తీవ్రవాదులు కాశ్మీర్ నుంచి తప్పించుకోవడం ఏంటి, మళ్ళీ క్యాపిటల్ సిటీ ఢిల్లీకి రావడం ఏంటి, ఢిల్లీ నుంచి ఒక విమానం ఎక్కి చెన్నై వెళ్ళడం ఏంటి? ఇలాంటి కథనాలు చూసినప్పుడు పాకిస్తాన్ వాడు ఇలాంటి కథనాలు, నేరేటివ్ స్టోరీస్ రాయడంలో వీళ్ళు మాస్టర్స్. ఎటువంటి సత్తా లేదు, కవర్ లేదు, ఆయుధాలు లేదు, డబ్బు లేదు, ఫ్యూయల్ కూడా లేనప్పుడు ఇలాంటివి డిజిటల్ మీడియాలో ఇలాంటి పుకార్లు సృష్టించి వదిలేయటం, ప్రాపగండా చేయడం ఈజీ కదా. సో నిన్నటి నుంచి కూడా ఈ రకమైనటువంటి వార్తలు, ప్రాపగండా వార్తలు ఎన్ని పత్రికలు, టీవీ ఛానల్స్లో ఎక్కడ చూసినా ఇప్పుడు ఎలా తప్పించుకెళ్ళిపోయారు, ఇదంతా కూడా ఎన్ఐఏ చేతకంతనం, మన ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, ఇవన్నీ కూడా ఫేక్ స్టోరీస్. ఇవన్నీ ఆఖరికి ఎలాంటి జరగనే లేదు. ఎంత డ్యామేజ్ జరిగింది కానీ మన వాళ్ళు చాలామంది నమ్మిన పరిస్థితి. మన వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు ఫారెన్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఇలాంటివి చేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్స్ ఎన్నో దేశానికి వ్యతిరేకంగా కథనాలు రాయడంలో వీళ్ళు ఎక్స్పర్ట్స్ అయిపోయారు. వీటిని చూసి ఇది నిజమే అనుకుని ఓహో ఇలా జరిగిందా, మన వాళ్ళు ఎంత చేతకాని వాళ్ళని అనుకుంటే ఇంకెంత పెద్ద తప్పు. సో క్లియర్గా వాళ్ళు మనం ట్రాక్ చేస్తున్నాం. మనం ముగ్గురు ఎవరైతే తీవ్రవాద దాడులు జరిగిన తర్వాత ఎవరి దారిని వాళ్ళు స్ప్లిట్ అయిపోతారు, దూరం దూరంగా పారిపోతారు. కానీ ఇక్కడ ఏంటంటే మళ్ళీ వీళ్ళు పిఓకేలోకి వెళ్ళాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ వీళ్ళు international border line of actual control దాటి పీఓకేలోకి వెళ్ళి మేము సురక్షితంగా వచ్చేసాము అని చెప్పి పాకిస్తాన్ ఆర్మీకి చెప్తే మనం ఆల్రెడీ అనుకున్నట్టు అక్కడికక్కడ వాళ్ళని కాల్చి చంపేస్తారు, తగలబెట్టేస్తారు. ఎందుకంటే ఎటువంటి ఆధారాలు ఉండకూడదని చెప్పి పాకిస్తాన్ వాడు భావిస్తాడు. ఇది వాస్తవం, ఇదే జరగబోయేది, జరిగింది కూడా గతంలో. పైగా వీళ్ళు ఇండియన్ ఆర్మీ చేతిలో చేస్తారు అయితే, లేదా పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళని చంపేస్తారు. వాళ్ళకి బాగా తెలుసు, త్రూ శాటిలైట్ వీళ్ళని ఇండియన్ ఆర్మీ ఖచ్చితంగా గమనిస్తుంది. వాళ్ళ వద్ద శక్తివంతమైన మిలిటరీ శాటిలైట్స్ ఉన్నాయి, వీళ్ళని పర్ఫెక్ట్గా ట్రాకింగ్ చేస్తున్నారు, సర్వేలెన్స్ పెట్టారు, వీళ్ళు ఎవరెవరిని కలుస్తున్నారు ఆ డేటా అంతా కూడా సిస్టమ్స్ ఆల్రెడీ జనరేట్ చేసేస్తున్నాయి. కాబట్టి ఇప్పటి వరకు కూడా వీళ్ళు ఆగుతున్నారు. ఈ నిజాలంతా పాకిస్తాన్ ప్రభుత్వానికి తెలుసు, పాకిస్తాన్ మిలిటరీకి కూడా తెలుసు. కాబట్టి షబాజ్ షరీఫ్ లాంటి వాళ్ళు సౌదీ అరేబియా, యునైటెడ్ ఎమిరేట్స్ వీళ్ళందరికీ ఫోన్లు చేసి భారత్ని ఆపండి ఆపండి అని అడుగుతున్నటువంటి పరిస్థితి చాలా క్లియర్ కట్గా నడుస్తుంది.